ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణానికి ఎక్స్టెండెడ్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ రూపంలో వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు ఇప్పిస్తున్నారు. అది నిర్మలా సీతారామన్ గారు ఫస్ట్ బడ్జెట్ లోనే స్పష్టంగా చెప్పారు, మేము ఇప్పిస్తున్నాం, దానికి కావాల్సినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ కూడా కావాల్సిన 10% కూడా కట్టాలి, అది కూడా మేమే చూస్తాం, రీపేమెంట్ కూడా వాళ్ళు ఎక్కడ చేస్తారు అది మేమే నిదానంగా చూస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఫ్యూచర్ బడ్జెట్స్ లో కావాలంటే కూడా ఇంకా అలొకేట్ చేస్తాము, ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే అన్నారు. దానిలో భాగంగా ఈ రోజు 15,000 కోట్లు, ఇది లాంగ్ టర్మ్ లోన్ అండి, 50 years లోను, ఇప్పుడు కట్టేది కాదు, 50 years loan world bank నుంచి వచ్చింది. అలాగే ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, జర్మన్ బ్యాంక్ కావచ్చు, ఎన్ని కలిపి 35,000 కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కడ FRBM limits లో ఉండవండి, ఇది ఎక్స్టెండెడ్ ప్రాజెక్ట్ రూపంలో వేరేగా రావడం జరుగుతుంది. దీని రీపేమెంట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మొన్న 2 రోజుల క్రితం కూడా మన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా చెప్పారు, ఈ మేము బడ్జెట్ లో కూడా రూపాయి కేటాయించుకోవటం లేదు అంటే దానికి కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. పయ్యావుల కేశవ్ గారు చెప్పారు రూపాయి కేటాయించలేదు, అయితే ఏదో ప్రింటింగ్ మిస్టేక్ అయినట్టు ఉన్నట్టుకుంటా, మేమైతే బడ్జెట్ నుంచి రూపాయి తీసుకోవట్లేదు, మేము ఇక్కడ వచ్చినట్టు నిధులు మాత్రం నిర్మాణం చేస్తాం, రీపేమెంట్ కూడా మొత్తం నిర్మాణం చేసి ఇక్కడ డెవలప్ చేసి సైట్లు ఇక్కడ ఉన్న సైట్లు అమ్మి రీపేమెంట్ చేస్తాం, రాష్ట్ర బడ్జెట్ నుంచి కూడా మేము రీపేమెంట్ చెయ్యము అని మా యొక్క మోడల్, ఇది సెల్ఫ్ సస్టైన్ మోడల్ అని నారాయణ గారు 2 days back press meet చేసి చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ఎక్కడ రాష్ట్ర నిధులన్నీ ఒక్క చోట, ఇదే దుష్ప్రచారం. వైసీపీ పార్టీ గతంలో ఏం చేసేవారంటే మొత్తం నిధులను తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధి చేస్తారు, అభివృద్ధి ఎక్కడేం పట్టించుకోవట్లేదు అన్నారు. ఈ రోజు మా 9 మాసాలు మా రాష్ట్ర ప్రభుత్వంలో ఒకసారి చూడండి మీరు, గ్రీన్ హైడ్రోజన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి 2 లక్షల రూపాయలు, 2 లక్షల కోట్ల రూపాయలు శంకుస్థాపన ఎక్కడ చేశారండి? అమరావతిలో చేశారా, విశాఖపట్నంలో చేశారా? అలాగే అడిషనల్ మెటల్ రాబోతుంది 1,80,000 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ ఎక్కడ రాబోతుంది? అమరావతిలో రాబోతుందా, అనకాపల్లిలో రాబోతుందా? బల్క్ డ్రగ్ పార్క్ 3,000 కోట్లు ఎక్కడ రాబోతుంది? అనకాపల్లిలో రాబోతుందా, అమరావతిలో రాబోతుందా? BPCL 96,000 కోట్లు ఎక్కడ రాబోతుంది? అమరావతిలో రాబోతుందా, రామాయపట్నం రాబోతుందా? సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎక్కడ రాబోతుంది? కొప్పర్తిలో రాబోతుందా, అమరావతి రాబోతుందా? ఎక్కడ రాబోతుంది? అలాగే డ్రెడ్జింగ్ కార్పొరేషన్ మా తూర్పుగోదావరి జిల్లాలో రాబోతుంది, అంతర్వేది దగ్గర, అక్కడ రాబోతుంది, ఎక్కడ రాబోతుంది? DRDO 12,000 కోట్ల రూపాయల క్షిపణి పరిశోధన కేంద్రం రాబోతుంది, ఎక్కడ? అమరావతిలో రాబోతుందా, నాగాయలంకలో రాబోతుందా? ఇలా మేము మా రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రణాళిక చేసుకుని అన్ని ప్రాంతాలు సమపాలంగా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే రాష్ట్రానికి రాజధాని కావాలి, రాష్ట్రానికి రాజధాని కావాలి కాబట్టి నిధులు సమీకరించుకుంటున్నారు. సెల్ఫ్ సస్టైన్ మోడల్లో అక్కడ అమరావతిలో నిర్మాణం చేస్తే ఇప్పుడు అయిపోదండి, 5 ఏళ్ళు పట్టించి, 10 ఏళ్ళు పట్టించి, 15 ఏళ్ళు పట్టించి, లాంగ్ టర్మ్ ప్రాసెస్. ఈ యొక్క 5 ఏళ్లలో మా ముఖ్యమంత్రి గారు, NDA ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దేవని చెప్పారు, ఈ 5 ఏళ్లలో కేవలం మౌలిక అమరావతి ప్రాంతంలో మౌలిక వసతులు కల్పన చేయబోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఔటర్ రింగ్ రోడ్ కి మొత్తం ల్యాండ్ సేకరణ నిర్మాణం కేంద్ర ప్రభుత్వం 30,000 కోట్ల రూపాయలు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ అయిపోతుంది, రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఖర్చు లేదు. అలాగే నంబూరు, అమరావతి, ఎర్రపాలెం కనెక్ట్ చేస్తూ రైల్వే మార్గాన్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రి కేబినెట్ కూడా ఆమోదించింది. 2008 కోట్లతో కేబినెట్ ఆమోదించి నిర్మాణం చేయబోతున్నారు. 57 కిలోమీటర్లు నిర్మాణం చేయబోతున్నారు. అలాగే మెట్రో కూడా డిపిఆర్ రెడీ అవుతుంది. అలాగే విజయవాడను విశాఖపట్నం క్లియర్ చేయబోతున్నారు. మేము ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. సమగ్ర రాష్ట్ర అభివృద్ధి, అమరావతి నిర్మాణం లక్ష్యం, అలాగే సమగ్ర రాష్ట్ర అభివృద్ధి, అన్ని ప్రాంతాల అభివృద్ధి చేసుకుంటూ వెళ్తాం. అంటే వీళ్ళలాగా కడుపున్న కబోదుల్లా తయారయ్యి నేను అది చేయను, ఇది చేయను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి అందరినీ మోసం చేసే బ్యాచ్ అయితే మేము కాదండి చిదంబరం గారు.
అంటే న్యాయ వ్యవస్థ కనెక్టెడ్గా ఉండి.